Hello beautiful people, welcome to another vlog. Morning view చూడండి, మా ఇంటి దగ్గర ఎంత బాగుందో, పచ్చదనం అయితే భలే ఉంది. నాతో పాటు మీ అందరి ఐస్ కూడా రిఫ్రెష్మెంట్గా ఫీల్ అవ్వాలని చెప్పి నేను మార్నింగ్ మార్నింగ్ పొద్దున్నే ఫస్ట్ ఈ క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇది మార్నింగ్ సిక్స్కి అలా తీసిన క్లిప్ అనమాట. నేనైతే అంతకు ముందల్లా సూర్యుడి కోసం ఇక్కడ నిలబడేదాన్ని, వైటమిన్ డి కోసం. ఇప్పుడు ఏంటంటే ఈ వ్యూ కోసం చాలాసేపు అయితే స్పెండ్ చేస్తున్నాను నేను. ఈ మ్యాంగో అయితే ఎంత బాగుందో, ఈ తోట ఇదంతా కూడా. ఆ చెట్లు ఏమైనా అవనివ్వండి, కానీ కళ్ళకు మాత్రం భలే ఆనందం వస్తుంది చూస్తుంటే. ఎందుకంటే పొద్దుస్తమానం మనం ఫోన్లు, ట్యాబ్లు, ల్యాప్టాప్లు ఇవన్నీ చూస్తూ ఉంటాం కదా, ఆ కళ్ళతోటి ఇంత గ్రీనరీ చూస్తుంటే కళ్ళకైతే చాలా రిలాక్సింగ్గా ఉందన్నమాట. నాకైతే బాగా నచ్చుతుంది. నాతో పాటు మీరు కూడా చూస్తారు అని చెప్పి రోజు యాడ్ చేస్తున్నాను అనమాట. బోర్గా అయితే ఫీల్ అవ్వకండి, చాలామందికి ఈ అవకాశం ఉండదు కదా, అందుకని. ఈరోజు శ్రీకర్కి స్కూల్ ఉంది, స్కూల్కి వెళ్ళాలి. తన కోసం అయితే లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. ముందు రోజు మార్కెట్కి ఎందుకో వేరే పని మీద వెళ్తే అక్కడ కొన్ని గొట్టాలు ఇలా మిల్ మేకర్స్ ఇట్లా కవర్లో పెట్టి అమ్ముతున్నారు. నాకు కావాలమ్మా కొను కొను అన్నాడు, కొన్నాను. ఇంటికి వచ్చిన తర్వాత దీంతో ఏం చేస్తారు అంటే కర్రీ చేస్తారు, లేదంటే పులావ్ చేస్తారు అని చెప్పాను. అయితే నాకు రేపు లంచ్ బాక్స్లో పులావ్ పెట్టేయమ్మా అని చెప్పాడు. సో ఫైనల్గా అయితే అదే నేను చేస్తున్నాను, మిల్ మేకర్ పులావ్ అనమాట. ఇవాళ మేము ఇంట్లో చాలా తక్కువ వాడతాం మిల్ మేకర్. ఇంకా స్నాక్స్ బాక్స్ అయితే పెడుతున్నాను, అవి నానాలి కదా. స్నాక్స్లో ఏంటంటే వాడికి రోజుకు ఒక థీమ్లా ఉంటుంది అనమాట. ఈరోజు మంచి మండే అనమాట. అంటే సీడ్స్ కానీ లేకపోతే డ్రై ఫ్రూట్స్, అంటే మనకి క్రంచీ ఫీలింగ్ ఉంటుంది కదా, అలాంటివి ఏమైనా పెట్టాలి. సో ఇక్కడైతే నేను సీడ్స్ పెడతా ఉన్నాను అనమాట. ఇవి వచ్చేసి పంప్కిన్ సీడ్స్, సాల్టెడ్ మనకి దొరుకుతాయి, నేను ఇన్స్టామార్ట్లో తీసుకున్నాను. సో అవి మనం నార్మల్వి కొని మనం చేస్తే ఇలా అయితే రావట్లేదు, సో అందుకని చెప్పి బయట తీసుకుంటున్నాను అనమాట. ఇదైతే ఈరోజు స్నాక్స్ బాక్స్. శ్రీకర్కి జంక్ ఫుడ్ ఏమీ అలా ఉండదు. తర్వాత వచ్చేసి ఫుడ్ అనమాట. ఫుడ్లో కూడా నేను మసాలా దినుసులు అవి ఏమీ యాడ్ చేయట్లేదు, ఇది ఓన్లీ తన కోసమే కాబట్టి కొంచెం గీలో ఆనియన్ వేసేసి ఫ్రై చేస్తున్నాను. తర్వాత కొంచెం టమాటో కూడా వేసేసి ఫ్రై చేస్తున్నాను. మిర్చి ఇవేం వేయట్లేదు అనమాట. ఇప్పుడు ఇంకా మిల్ మేకర్ ఆల్రెడీ పెట్టేసుకున్నాం కదా, ఆ మిల్ మేకర్ కూడా నేను వేసేస్తున్నాను అనమాట, వాటర్లోంచి స్క్వీజ్ చేసేసి. ఇంకా ఉప్పు, కారం, పసుపు వేసేస్తాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను, అదే అనమాట స్పైస్. లాస్ట్లో కొంచెం అంటే కొంచెం జస్ట్ వాడికి స్మెల్ రావడం కోసం కొంచెం గరం మసాలా వేస్తాను. ఎందుకంటే గరం మసాలా స్మెల్ వస్తే ఈజీగా తినేస్తారు కదా. సో కొంచెం టెక్స్చర్ కోసం కొంచెం పెరుగు అయితే యాడ్ చేశాను. మీరు కూడా అంతేనా? మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు హడావిడిగా ఉంటారా? నాకైతే అలవాటు లేక ఏమో చాలా హడావిడిగా ఉంటుంది. అంతకు ముందల్లా మా బాబు హాఫ్ డే స్కూల్ అనమాట.
మార్నింగ్ ఎయిట్ థర్టీకి వెళ్తే వన్ కల్లా ఇంటికి వచ్చేసేవాడు. నాకు అప్పుడు లంచ్ బాక్స్ కాన్సెప్ట్ లేదు, దట్టు మా సందులోనే అనమాట స్కూలు. ఇప్పుడు ఏంటంటే ఈ బస్సు ఇదంతా ఎక్కించడం నాకైతే కొంచెం హడావిడి అనిపిస్తుంది. మేబీ అందరికీ అలాగే ఉంటుందేమో. ఇద్దరు పిల్లల్ని రెడీ చేసే వాళ్ళు ఎలా పంపిస్తున్నారా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే నేనే అన్నీ చేయాలి కదా. వాడు లేస్తాడు, బ్రష్ చేస్తాడు, అంతే. తినిపించడం కానీ, స్నానం చేపించడం, యూనిఫామ్ వేయడం, టక్ చేయడం, సాక్స్లు వేయడం, షూ వేయడం, సరిగ్గా ప్రాపర్గా తిన్నాడా లేదా అని చూసుకోవడం, ఇంకా మిల్క్ ఇవన్నీ కలిపి ఇవ్వడం, ఇదంతా నాకు అవ అవ్వడం, మళ్ళీ ఇంకా వంట అంతా చేసుకోవడం. ఇదేంటో నేను గ్రేట్గా చెప్పట్లేదు, అందరి ఇళ్ళల్లో మార్నింగ్ పంచాయతీ ఇదే ఉంటుంది కాబట్టి జస్ట్ క్యాజువల్గా చెప్తున్నాను అనమాట. ఇంకా ఇది సేమ్ మనం నార్మల్గా పులావ్ ఎలా చేసుకుంటామో అలాగే one is to two water వేసేసాను. మిల్ మేకర్ వేసేసిన తర్వాత ఆల్రెడీ బాస్మతి బియ్యం నానబెట్టాను కదా, అవి వేసేసి కొత్తిమీర పుదీనా వేసేసి ఫోర్ విజిల్స్ అయితే రానిచ్చాను, కొంచెం మెత్తగా ఉంటుందని చెప్పి. సో ఇప్పుడే పొలుగ్గా ఉంటే వాడు తినేసరికి ఇంకొంచెం ఎక్కువ పొలుగ్గా ఉంటుంది. మార్కెట్లో ఇలా గొట్టాలు తెచ్చుకున్నాడు కదా, అవి కూడా పెట్టమన్నాడు. సో అవి కూడా పెట్టేశాను. ఇంకా టిఫిన్ ఏం తింటావని అడిగాను. దోశ బెటర్ ఉంది, దోశ వేయనా అంటే, లేదు నాకు నార్మల్ ఎగ్తో ఆమ్లెట్ వేసి ఇచ్చేయమ్మా అని చెప్పాడు. ఆమ్లెట్ అయితే వేసేసాను. ఇంకా రెడీ అయిపోయి కిందకైతే వచ్చేసాము. మీకు అంటే కీచులాటగా ఉంటుంది అనమాట రెడీ అవటం అదంతా. అది కూడా వీడియో తీయండి అంటే నాకు చెప్పండి, తీస్తాను. బస్ ఎక్కేసిన తర్వాత పైకి వచ్చాను. ఆయన రూమ్ ఇలా ఉందన్నమాట. ఏంటి అంటే ఈరోజు స్విమ్మింగ్ క్లాసెస్ ఉంటాయి క్లాస్లో. అది స్విమ్మింగ్ డ్రెస్ కనిపించింది కానీ తలకు పెట్టుకునే క్యాప్ కనిపించలేదు అనమాట. దానికోసం ఒక షెల్ఫ్ నిండా బట్టలన్నీ ఇలా లాగేసి ఇలా కింద పడేశాడు క్యాప్ ఎత్తుక్కోవడం కోసం. తీరా అంత వెతికినా అన్ని బట్టలు కింద పడేసినా క్యాప్ అయితే దొరకలేదు. పాపం డ్రెస్ ఒకటి తీసుకుని వెళ్ళిపోయాడు. ఇంక ఇప్పుడు ఇవన్నీ సర్దాలి. శని ఆదివారం మొత్తం చేసిన టాయ్స్తో ఆడిన అల్లరనమాట ఇదంతా. ఇంకా ముందు ఈ బట్టలన్నీ పెట్టేసి ఈ బొమ్మలన్నీ సర్దేయాలి. ఇన్ని బొమ్మలు ఉన్నాయి కదా, అయినా కూడా ఏంటో మగపిల్లలకి అసలు బొమ్మలు తీరవన్నమాట. ఎన్ని కొన్నా కూడా అడుగుతానే అడుగుతానే ఉంటారు. కొత్త ప్లేస్కి వెళ్ళామంటే చాలు అమ్మ బొమ్మలు బొమ్మలు అని అడుగుతూనే ఉంటారు. ఇక్కడ తన టాయ్స్ కోసం ఓన్లీ ఒక బీరువా డెడికేట్ చేసాము, అయినా కూడా అంతే ఇల్లంతా ఉంటాయన్నమాట. ఆ హాట్ వీల్స్ అయితే కాళ్ళ కింద పడితే ప్రాణమే పోతుంది, అలా ఉంటాయి. ఇంకా అంత చూసాక మనకు ఆబ్వియస్లీ తలనొప్పి వస్తుంది కదా అవన్నీ సర్దాలంటే. సో ముందైతే ఒక స్ట్రాంగ్ కాఫీ వేసేసి తర్వాత అవన్నీ సర్దుదామని అయితే ఫిక్స్ అయిపోయాను. ఈ వ్యూ అయితే నన్ను ఇక్కడి నుంచి వెళ్ళనివ్వట్లేదు, అంత బాగుంది. నాకు భలే అంటే భలే నచ్చింది. సో నేను ఆ వ్యూ ఎంజాయ్ చేస్తూ కాఫీ అయితే తాగాను. కాఫీ తాగిన తర్వాత వెళ్ళి ఆ రూమ్ సర్దేద్దాము అనేది ప్లాన్ అనమాట. ముందైతే బట్టలు పెట్టాలి, ఎందుకంటే వాటిలో చాలా వరకు ఐరన్ బట్టలు ఉన్నాయి, అవి ఇవి కలిపేశాడు అనమాట. ఇంకా నార్మల్గా రోజువారీ బట్టలు, యూనిఫామ్ అన్నీ సార్ట్ చేసి అన్నీ పెడతా ఉన్నాను. మామూలుగానే నేను తక్కువ ఆర్గనైజ్డ్గా ఉంటాను, అలాంటిది మా అబ్బాయి చేసేదానికి ఇంకొంచెం ఎక్కువ అయిపోతూ ఉంటుంది అనమాట సర్దుకోవటం. అలాగా పిల్లలుంటే అలాగే ఉంటుంది కదా. మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ట్యాప్ చేశారు అంటే త్రీ ఆప్షన్స్ వస్తాయి, సెలెక్ట్ చేసుకున్నారంటే వీడియోస్ నోటిఫై అవుతాయి. ఇక్కడైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయాలి కదా ఏదో ఒకటి, దానికోసం అటుకులు ఉప్మా చేస్తున్నాను. చాలామంది పోహా అంటారు, ఇది చాలా హెల్దీ అండ్ డైట్ రెసిపీ కూడా. ఆయిల్ వేసుకున్నాను, గీతో చేసుకుంటే కంప్లీట్గా డైట్ రెసిపీ అనమాట. దానిలో ఇంకా తాలింపు దినుసులు అన్నీ వేస్తున్నాను. మాకు గ్రౌండ్ నట్స్ ఏంటంటే ఫస్టే వేయాలి, లేకపోతే వేగమన్నమాట. సో అందుకే నేను ఫస్టే వేసేస్తాను. నార్మల్గా తాలింపు దినుసులు అన్నీ వేసుకున్న తర్వాత కూడా వేసుకోవచ్చు. ఇంకా కరివేపాకు ఇదంతా యాడ్ చేసేసిన తర్వాత ఆనియన్స్, మిర్చి, టమాటా మెయిన్. అటుకులు అయితే నానబెట్టాను. నేను ఎప్పుడైతే ఇది బాండీ స్టవ్ వెలిగించానో అప్పుడే అటుకులు కూడా నానబెట్టాను. మీ ఇంట్లో ఎవరైనా పోహా చేసుకుంటారా? చాలా బాగుంటుంది. యాక్చువల్గా ఇది నాకు అంతకుముందు తెలీదు, పెళ్ళికి ముందు అలాగా. మేము వెస్ట్ బెంగాల్లో ఉన్నప్పుడు అక్కడ బాగా చేస్తారనమాట. వాళ్ళు లంచ్ బాక్స్లోకి కూడా ఇదే తెచ్చుకుంటారంట. వాళ్ళు ఫిష్ ఎంత ఇంట్రెస్ట్గా తింటారో పోహా కూడా అంతే ఇంట్రెస్ట్గా తింటారంట. అక్కడ నేర్చుకున్నాను. తర్వాత నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు నాకు ఒక అమ్మాయి హౌస్ హెల్ప్ చేసేది, తను వంట కూడా చేసేది. సో అప్పుడైతే తను ఎక్కువ ఇది చేసేదనమాట. హెల్దీ హెల్దీ ఆ బాబీ తిను తిను అని చెప్పి చెప్తూ ఉండేది. సో అలా అలవాటైంది. దాన్ని మేము హైదరాబాద్కి కూడా తీసుకొచ్చి రెసిపీ అయితే వాడుతూ ఉన్నాము. చాలామంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారు, నేనైతే ఇలా చేస్తాను. టమాటోస్ కూడా వేసేసి అవి కొంచెం ముషిగా అయిపోయిన తర్వాత ఇంకా అటుకులు నానబెట్టాను కదా, వీటిని స్క్వీజ్ చేసేసి వేసేస్తున్నాను. చాలా సింపుల్, తొందరగా అయిపోతుంది. ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ, అలాగే చాలా హెల్దీ అనమాట. తక్కువ టైంలో చేసుకోవచ్చు, అలాగే హెల్త్ బెనిఫిట్స్ మాత్రం చాలా ఎక్కువ. మనకి చాలాసేపు వరకు ఫుల్ఫిల్లింగ్గా ఉంటుంది. అందుకే డైట్ రెసిపీ అన్నాను. ఇంకా ఇక్కడైతే మగ్గిపోయింది. దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత లెమన్ జ్యూస్ మన టేస్ట్ ప్రకారం పిండేసుకొని ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. నేను చల్లారిన తర్వాత లెమన్ జ్యూస్ కూడా పిండేశాను. సో ఇది బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. చాలామంది డైట్ రెసిపీస్ అంటే సన్నగా అవ్వడానికే అని అనుకుంటారు, అట్లా కాదు. అంటే మనం బాడీకి కావాల్సినవి అన్నీ అందడానికి తీసుకునే డై వాటిని కూడా ఫుడ్ని కూడా డైట్ ఫుడ్ అనే అంటారు కదా అది. సో ఈరోజు నాకు లంచ్ ప్రిపేర్ చేసే పని లేదు, ముందు రోజు లెఫ్ట్ ఓవర్స్ బిర్యానీ అవన్నీ ఉన్నాయి. సో అందుకని ఈ పని అయితే పెట్టుకున్నాను. నాకు క్లీనింగ్ చేయడానికి నాకు చాలా అంటే డస్ట్ ఎలర్జీ చాలా పీక్స్లో ఉందన్నమాట. సో అందుకని నేను క్లీనింగ్ అంతా కొంచెం తక్కువ చేస్తాను. అంటే రెగ్యులర్ క్లీనింగ్ అంటే కిచెన్ గిన్నెలు ఇవన్నీ చేసేసుకుంటాను, కానీ నార్మల్ డస్టింగ్ అంటే బూజు దులపడాలు ఇవన్నీ ఉంటాయి కదా, అవి నాకు కొంచెం టైం పడతాయి అన్నమాట. ఇంక ఇవి నేను చేసి వారం రోజులు అయిపోయింది. అలాగే ఈ ఫ్లాట్లో దుమ్ము చాలా ఎక్కువగా ఉంటుంది. బాల్కనీ అటువైపు ఇటువైపు ఓపెన్ చేసాము అంటే చాలా దుమ్ము వస్తుందన్నమాట. ఇదైతే నేను క్లీన్ చేస్తూ ఉన్నాను. మీరు కూడా అంతేనా? ఏదైనా ఒక పని తగ్గింది అంటే ఇంకో పని క్రియేట్ చేసుకుంటారా? నాకైతే అలాగే అయింది. నేను ముందు రోజు అనుకున్నాను రేపు కిచెన్లో వంట చేసే పని లేదు కదా, ఇవి తుడుద్దాము అని. నాకు ఎక్స్ట్రా పని ఏంటంటే మా వాడు ఆ రూమ్ అంతా అలా చేసేసి బట్టలన్నీ అలా వేసేసరికి నాకు ఇంకొంచెం ఎక్స్ట్రా పని అయిపోయిందనమాట. అందుకని ఇక్కడ అదే అంటున్నాడు, ఏంటి పనమ్మాయి గెటప్లోకి వెళ్ళిపోయావా ఈరోజు వంట చేయట్లేదని అంటే, ఏ లేదు నేను నార్మల్గా తుడుచున్నాను, తుడుచుకో నువ్వా అని చెప్పి నవ్వుతున్నాను అనమాట. సో ఇది అయిపోయిన తర్వాత ఇంకా ఫ్రెష్ అయిపోయి కొంతసేపు నా వీడియో టీవీలో పెట్టుకొని చూస్తున్నాను, ఎలా ఎడిట్ చేసుకున్నాను, వాయిస్ ఎలా వస్తుంది ఏంటి అని చెప్పేసి. ఈ లోపు ఇదంతా చేసేలోపు ఇంకా శ్రీకర్ అయితే రానే వచ్చాడనమాట. నేను శ్రీకర్ టీవీలోనే చూస్తున్నాను. సో తననైతే తీసుకుని పైకి వచ్చేసాను. పైకి వచ్చిన తర్వాత ఇంకా అమ్మ నా టీవీ నాకు ఇచ్చేయి, నేను చూస్తా నేను చూస్తా అంటున్నాడు.
Subscribe.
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 చూడా.
But much gonna.
Can I call Nana?
No, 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 no.
Can I call Nana?
No.
సరే, say bye.
Bye.
Please subscribe.
Please subscribe.
మొహం చూడు ఎలా ఉందో, కాసేపు బొజ్జవచ్చు కదా.
No.
చూడు ఎలాగ ఉందో మొహం, డల్లుగా ఉంది.
No. క్యూట్గా ఉందో.
అమ్మ క్యూట్గా ఉందా, గన్ను క్యూట్గా ఉన్నాడా?
నువ్వు క్యూట్గా ఉన్నావు, నా నా ఫేస్ క్యూట్గా ఉంది. చూసావంటే క్యూట్గా ఉందా?
బిర్యానీ ఏంటంటే ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడే ఇట్లా రైస్ కుక్కర్ గిన్నెలోకి లేయర్ లాగా పెట్టారు. అది ఓవెన్లో పెడితే అయ్యేలా లేదు. ఎవరి ప్లేట్ వాళ్ళకి విడిగా పెట్టాలి కదా, అలా కాకుండా నేను డబల్ బాయిల్ మెథడ్ అంటారు కదా, సో అలా పెట్టేసి హీట్ చేసేసాను. మా హస్బెండ్ ఇంకొంచెం టైం ఉందన్నారు, నాకేమో ఆకలిస్తుంది, సో నేను పెట్టుకుని తింటున్నా. సో నేను తినేటప్పుడు అడిగితే శ్రీ వద్దు నేను ఇంకొంతసేపు ఆగుతాను అన్నాడు. అంటే ఆల్రెడీ స్కూల్లో లంచ్ చేసి వస్తాడు, నేను రాగానే కూడా ఇంకొంచెం తినిపిస్తానమాట. సో నేను తినేసిన తర్వాత తనకు కూడా తినిపించాను. యూట్యూబ్లో ఒక కాంట్రవర్సీ నడుస్తుంది, చూసారా మీరు? ఫణిమంతు అనే ఛానల్లో ఒక వీడియోని ట్రోల్ చేస్తూ ఫాదర్ అండ్ డాటర్ relationship మీద కూడా చాలా డార్క్ కామెడీ చేస్తున్నారు. యాక్చువల్గా ఇది నాకు తెలియదు, నేను రాధా గారి ఛానల్ చూసినప్పుడు రాధా గారు చెప్పారు ఆ ఛానల్లో. తర్వాత గూగుల్లో అట్లా చేసి చూశాను. అది అంటే సొసైటీలో హ్యూమనిటీ లేదా అని అనిపించింది. మనం యూజువల్గా గర్ల్ చైల్డ్ని మనం జాగ్రత్తగా పెంచాలి, వాళ్ళకి అన్నీ చెప్పాలి, జాగ్రత్తగా చేయాలి అని అనుకుంటాం. కానీ నాకేమనిపిస్తుందంటే అసలు మనం మగపిల్లల అప్బ్రింగింగ్ అనేది చాలా బాగుండాలి, వాళ్ళకి రిలేషన్షిప్స్ వాల్యూ తెలియాలి, ఉమెన్ని రెస్పెక్ట్ చేయడం తెలియాలి అని అయితే నాకు అనిపిస్తూ ఉంది. నేను తిని తనకు అన్నం తినిపించగా నిద్రపోయాడు. అసలు స్కూల్ స్టార్ట్ చేసిన తర్వాత మధ్యాహ్నం పడుకోవట్లేదు. ఈరోజు స్విమ్మింగ్లో బాగా ఆడినట్టున్నాడు, పడుకుని పోయాడు అనమాట. ఎందుకంటే ఇప్పుడు పడుకుంటే నైట్ పడుకోవట్లేదు అని చెప్పేసి నేను ఎక్కువ పడుకోనివ్వట్లేదు, పడుకుని పోయాడు కదా అని ఊరుకున్నాను. సో నేను కూడా ఒక హాఫ్ అన్ అవర్ అట్లా స్లీప్ వేసి ఇంక ఇక్కడ వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేస్తున్నాను. వాషింగ్ మిషన్ ఆన్ చేసిన తర్వాత ఇంకా కాఫీ కలుపుకొని తాగుదాము అని చెప్పేసి. చూసారా మీరు ఆ వీడియో? సో అంటే చాలామంది సెలబ్రిటీస్ అందరూ రెస్పాండ్ అయ్యారు. సాయి ధరమ్ తేజ్ గారు సైబర్ సెక్యూరిటీకి కేసు ఫైల్ చేశారు. అంటే మగపిల్లల్ని మనం ఎలా పెంచాలి అంటే అన్నీ చెప్పి పెంచితే ఆఖరికి వాళ్ళు ఎలా అవుతారో తెలియదు. కానీ ఆడపిల్లల్ని బాగా పెంచడం, వాళ్ళకి అన్నీ చెప్పి పెంచడం ఎంత ముఖ్యమో, అబ్బాయిల్ని కూడా నువ్వు అమ్మాయిల జోలికి వెళ్ళొద్దు, వాళ్ళు హర్టింగ్ అయ్యేలాగా బిహేవ్ చేయొద్దు, వాళ్ళని హర్ట్ చేయొద్దు, వాళ్ళు కూడా నీ నీ చెల్లిలాగానే నీ అమ్మలాగానే కదా అని చెప్పేసి నేర్పించడం అనేది చాలా ఇంపార్టెంట్ ఏమో అని అనిపిస్తూ ఉంది ఈ రోజుల్లో. ఇదివరకంటే అమ్మాయిలు పెంచడం కష్టం, అబ్బాయిలు ఏమున్నా పెరిగిపోతారు అని అలా ఉండేది. కానీ నా పర్సెప్షన్ అంతా నాకు స్త్రీ పుట్టిన తర్వాత నాకు మారిపోయింది. ఎందుకు అంటే మనం చెప్పాలి రెస్పెక్ట్ ఉమెన్ అని చెప్పి, సో అప్పుడే వాళ్ళు నేర్చుకుంటారు. అంటే ఈ ఏజ్లోనే అవన్నీ చెప్పాలా అంటే ఒక్కో ఏజ్కి ఒక్కొక్క టర్మినాలజీ కానీ లేకపోతే ఒక్కొక్క వాళ్ళ మైండ్ కెపాసిటీని బట్టి ఒక్కొక్కలా మనం చెప్పగలుగుతాము. అలా చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది. యాజ్ ఏ బాయ్ మదర్, నేనైతే మా ఈవెన్ తనకన్నా చిన్నవాళ్ళైనా తనకన్నా పెద్దవాళ్ళైనా అమ్మాయిలు మాత్రం ఏమన్నా అంటే నేను ఊరుకోను. మా ఇంటికి వెళ్ళినప్పుడు మా చుట్టూ కజిన్స్ ఎక్కువ శ్రీకి, అంటే నెక్స్ట్ జనరేషన్ కజిన్స్. సో వాళ్ళందరూ కూడా ఊరుకో ఊరుకో అన్నా కూడా నేను అస్సలు ఊరుకోను అనమాట, అరుస్తాను అమ్మాయిలు మాత్రం ఏమన్నా అంటే. ఇది నేను గొప్పగా చెప్పట్లేదు, సేమ్ నా థాట్స్తో మీరు ఏకీభవిస్తారా లేదా అని చెప్పేసి చెప్తున్నాను. ఇంకా ఫ్రెష్ అయిపోయి దేవుడి దగ్గర దీపం పెట్టేసి దండం అయితే పెట్టేసుకున్నాను. రోజు ఏదో ఒక టైంలో మార్నింగో ఈవినింగో కానీ ఖచ్చితంగా ఒక్కసారి అయితే దీపం పెడతాను. చాలా టైమ్స్లో రెండు సార్లు పెట్టే రోజులు కూడా ఉంటాయి. ఒక పూట కుదరకపోతే మాత్రం ఒక పూట ఖచ్చితంగా అయితే పెడతానన్నమాట. దేవుడికి పూజ అయిపోయింది. సో మా వాళ్ళు కొంచెం డ్రైవ్కి వెళ్దాం డ్రైవ్కి వెళ్దాం అలా అన్నారు. సరే కదా అని స్టార్ట్ అయ్యాము. ఏమి కొనుక్కోవడం ఏం లేదు, కాకపోతే వెళ్దాం కదా అనేసి అట్లా వెళ్ళామన్నమాట. రోజు మాకు అలవాటు టెన్ తర్వాత ఒక రౌండ్ వేసి వచ్చి అట్లా పడుకుని పోతామన్నమాట. సో అది మగపిల్లల పేరెంట్స్ మీలో ఎవరైనా ఉంటే వాళ్ళని బాగా పెంచండి. బాగా అంటే నేనేదో వేరే గొప్పగా చెప్పట్లేదు, అంటే ఉమెన్ గురించి అంత రిలేషన్షిప్స్ గురించి పర్టికులర్గా అలాగా మన సొసైటీయే అలా ఉంది. మన పిల్లల్ని మనం ఎంత మంచిగా పెంచినా, ఎంత విలువలతో పెంచినా, ఎంత గౌరవంగా పెంచినా కానీ చివరికి వాళ్ళు ఏమైపోతారో నాకు తెలియదు. బట్ ఏంటంటే మన వంతు హ్యూమనిటీ ఇంకా బ్రతికే ఉంది సొసైటీలో. సొసైటీ మొత్తం ఏం స్పాయిల్ అయిపోలేదు, కొంచెం బ్రతికే ఉంది ఇంకా హ్యూమనిటీ అనేది మన నెక్స్ట్ జనరేషన్కి ఇవ్వాలి అని అంటే మనం అలర్ట్గా ఉండాలి. సో అంటే మరీ అబ్బాయిలు ఇలా కూడా ఉన్నారా అంటే ఫాదర్ డాటర్ రిలేషన్షిప్ని కూడా ఒక ట్రోల్ చేసేస్తారా, అది వేరే వేలో ఏమన్నా గట్టిగా మాట్లాడితే అది డార్క్ కామెడీ, మీకు తీసుకునే సెన్స్ లేనప్పుడు మేమేం చేస్తామని ఎదురు మాట్లాడే అంత దిగజారిపోతారా అని చెప్పేసి చాలా బాధేసింది యాక్చువల్గా. సో మీరైతే చక్కగా పెంచండి, అమ్మాయిలైనా అబ్బాయిలైనా ముందు వాళ్ళు ధైర్యంగా ముందుకు వెళ్ళేలాగా పెంచండి. ఇది చెప్పాలనుకున్నాను నేను, కొంచెం ఎమోషనల్గా ఉంది. బయటకు వెళ్ళేటప్పుడే నేను చపాతీ పిండి అయితే కలిపేసి ఉంచాను. సో వచ్చిన తర్వాత చపాతీ అయితే చేసేస్తున్నాను. ఈరోజు డిన్నర్లోకి అయితే చపాతీ అనమాట. సో నా మాటలు ఎవరికైనా హర్టింగ్గా అనిపించుంటే సారీ, బట్ ఏంటంటే మన వంతు ఏదో ఒకటి మనం చేయాలి కదా ఈ సొసైటీలో బతుకుతున్నప్పుడు, అందుకని చెప్పేసి అంటే మనం చిన్నప్పటి నుంచే నేర్పించామనుకోండి మేబీ అంత దిగజారిపోరేమో అని చెప్పేసి నేను చెప్తున్నాను. అంటే అమ్మాయిలు అబ్బాయిలు ఎవరైనా కూడా మంచి వాతావరణంలో పెరిగితే, మంచిగా పెరిగితే మంచిగా ఉంటారు అనేది పాతకాలం నాటి మాట. ఇప్పుడు వాళ్ళల్లో ఐపీఎస్లో ఐఏఎస్లో కొడుకులు కూడా ఉన్నారంట. సో వాళ్ళైతే మంచి వాతావరణంలోనే పెరుగుంటారు కదా చిన్నప్పటి నుంచి, కానీ వాళ్ళు కూడా చేశారు కదా అని తెలిసినప్పుడు అయ్యో ఇలా కూడా ఉంటుందా అని చెప్పేసి అనిపిస్తూ ఉంది. సో మనమైతే విలువలతో పెంచుదాం మన పిల్లలందరినీ, ఆడపిల్లలైనా మగపిల్లలైనా చక్కగా పెంచుదాం. ముందు రెస్పెక్ట్ ఉమెన్ అని చెప్దాం. యాజ్ ఏ ఉమెన్గా నేనైతే అది మీ అందరి నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. యాజ్ ఏ మదర్ పక్కన పెట్టేయండి, ఒక ఉమెన్గా నా గౌరవాన్ని నేను కాపాడుకోవాలి, నా చుట్టూ ఉన్న ఉమెన్ కూడా గౌరవించబడాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను కాబట్టి సో మీకు కూడా చెప్తున్నాను.
రెస్పెక్ట్ ఉమెన్ అనేది ఖచ్చితంగా నేర్పించండి ఎవరికైనా కూడా. అలాగే రిలేషన్షిప్స్కి వాల్యూ ఇవ్వమని నేర్పించండి. ఈ కాలంలో రిలేషన్షిప్ అంటే ఎవరైనా కూడా ఒక అబ్బాయికి ఒక అమ్మాయికి ఉన్న రిలేషన్షిప్ అలా అనుకుంటారు, అవి కాదు. మనకి మంచి రిలేషన్షిప్స్ చాలా ఉన్నాయి కదా.
సో అది ఫ్రెండ్స్ విషయం. మన పిల్లల్ని మనం విలువలు ఇచ్చి పెంచుదాం, విలువలతో పెంచుదాం, అందరి చేత గౌరవించబడేలా పెంచుదాం, అలాగే మంచి మాటలు చెప్పి పెంచుదాం. రిలేషన్షిప్స్ చాలా ఉన్నాయి. అంటే చాలా వరకు రిలేషన్షిప్ అంటే ఒక అమ్మాయి అబ్బాయి అని అనుకుంటున్నారు కదా ఈ రోజుల్లో. అట్లా కాకుండా ఫాదర్ సన్, ఫాదర్ డాటర్ ఇట్లా చాలా ఉన్నాయి కదా మనకి. అవన్నీ కూడా తెలిసేలాగా పెంచుదాం. ముందు ఉమెన్ని రెస్పెక్ట్ చేయాలి అని తెలిసేలాగా పెంచుదాం. సో ఇది ఈరోజు వీడియో. హోప్ మీలో ఎవరైనా హర్ట్ చేస్తుంటే సారీ. ఈ కాన్సెప్ట్ నాకైతే పర్సనల్గా తెలియలేదు, నేనైతే చూడలేదు సోషల్ మీడియాలో. రాధా గారు తన ఛానల్లో చెప్తే నేను చూసి వీడియో చేశాను. అంటే I mean చెప్పాను, చాలామంది అంటే అబ్బాయిల్ని పెంచడం కూడా ఈ రోజుల్లో కష్టమైపోతుంది అంటే అది వింటున్నాను నేను సోషల్ మీడియాలో. అబ్బాయిల్ని పెంచడమే కష్టం నన్ను అడిగితే. ఎందుకంటే ఏది జరిగినా end of the day upbringing గురించే వస్తుంది, ఇలా పెంచారు అలా పెంచారు అని. సో మనందరికీ ఆ మాట రాకోకుండా మన పిల్లలందరూ మంచిగా పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much for watching. ఇది ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చితే like, share, subscribe. Thank you so much for watching. Pallavi signing off. Love you all.